ఆగస్టు 6 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యం. యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడననియు, పచ్చని చెట్టు ఎండిపోవునట్టును ఎండిన చెట్టు వికసించునట్లును చేయువాడును. యెహెజ్కేలు గ్రంథం 17వ అధ్యాయం 24వ వచనం. దేవుడు యెహెజ్కేలు ప్రవక్తతో ఈ విధంగా మాట్లాడాడు. భవిష్యత్తులో జరిగే సంఘటనలను దేవుడు ముందే సూచిస్తూ ఉన్నాడు. అయితే భవిష్యత్తులో దేవుడు ఇశ్రాయేలీలలో ఒక క్రొత్త చెట్టును నాటాడు. అది ఫలాలను ఇస్తుంది. దాని కొమ్మల నీడలో అన్ని రకాల పక్షులు ఆశ్రయం పొందుతాయి. రాబోయే సంఘటనలు ఎంత నియంత్రణలో లేనప్పటికీ ఆయన ఇంకా బాధ్యత వహిస్తూ ఉన్నాడని దేవుడు చెప్పాడు. నిజమైన శాంతి మరియు అభివృద్ధి కనుగొనవచ్చు అని గ్రహించాలి. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, కృపగల రక్షకుడా, దయగల ప్రభువా, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.